చాలామంది ఇళ్లలో ఇంకా యేసు ప్రభు యొక్క చిత్రపటాన్ని పెట్టుకోవడం అనేది జరుగుతుంది. ఆయన ఆ పోలిక చొప్పున లేరండి. ఆయన అప్పుడు భూమి మీదకు వచ్చినప్పుడు యూదులు ఏ రకమైన శరీర ఆకృతి కలిగి ఉన్నారో, ఏ రకమైన వస్త్రధారణ కలిగి ఉన్నారో ఆ రూపాన్ని అక్కడ మనకి దేవుడు చూపించడం జరిగింది. జీవించిన కాలము వారి వలె జీవించడం జరిగింది. అంతేగాని ఆ రూపం అయితే కాదు. ఆయన మహిమాన్వితుడు, అద్వితీయుడు. ఆయన యొక్క రూపాన్ని పశువుల యొక్క, చతుష్పాద జంతువుల యొక్క, పురుగుల యొక్క ప్రతిమా స్వరూపంగా మార్చరని రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో మనం చదువుకున్నాం. ఆయన రూపాన్ని మార్చేస్తున్నారు. ఒక చిత్రకారుడేమో యవనస్తుడిగా వేస్తాడు, ఒక చిత్రకారుడు వేరే రకంగా వేస్తాడు, ఒక చిత్రకారుడేమో కళ్ళు ఒక రకంగా వేస్తాడు, ఒక చిత్రకారుడేమో గడ్డం ఒక రకంగా వేస్తాడు. అవి చిత్రకారుడు వేసిన బొమ్మలు అవి. వాటి పోలిక చొప్పున ఆయన ఏమి చేయకండి, ఏ పోలిక చొప్పునను ఆయనను చూపించకండి అని చెప్తుంటే లేఖనము ఇంకా మనం బొమ్మలు పట్టుకుని తిరుగుతున్నాం వారి వల్లే కాదు అని చెప్తున్న లేఖనాన్ని ఎందుకు స్వీకరించలేకపోతున్నాం? ఆకాశం అందే కానీ, భూమి ఎందే కానీ, నీళ్ళ ఎందే కానీ, నీళ్ళ క్రింద ప్రాకు ఏ రూపమునైనను నన్ను చేసుకొనకూడదు, ఏ స్తంభమునైనను పాతకూడదు నా పోలిక చొప్పున అని చెప్తే అన్నీ అవే చేస్తున్నారు. ఏదైతే చేయొద్దు అన్నారో అదే చేస్తున్నారు. ఏది దేవునికి ఇష్టం కాదో అదే జరిగిస్తున్నారు. కనుక అది మానుకోకపోతే కనుక మనం ఆజ్ఞలను మీరిన వాడమే అవుతాం. ఆయన యొక్క మహిమాస్వరూపాన్ని ఎలా మార్చేశారంటే, అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు, పక్షుల యొక్కయు, చతుష్పాద జంతువుల యొక్కయు, పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపంగా మార్చిరి అంటున్నారు. మనుషుల పోలిక చొప్పున చేసేసారు ఆయన. కాదు అంటే కోపం వస్తుంది అందరికీ. సేవకులు సైతము దాన్ని అనుమతిస్తున్నారు. సేవకులు సైతము దానిని గుర్తించలేకపోతున్నారు. సార్ ఏంటి బ్రదర్ గారు ఆ ఫోటో పెట్టారు, ఆయన యొక్క రూపం అది కాదు కదా అంటే ఒక సేవకునికి పెద్ద కోపం వచ్చింది. మరి ఆయన బోధకుడు, వందల మందిని నడిపిస్తున్న వ్యక్తి, మరి ఆయన ఎందుకు ఆ మాటను స్వీకరించలేకపోతున్నారు? దేవుని యొక్క మాటను. ఆయన లేఖనాల్ని పెట్టుకోమన్నారు, నీ గౌనుల మీద రాయించుకోమన్నారు, ఇంటి గౌనుల మీద రాయించుకోమన్నారు, ఇంటి గోడల మీద పెట్టుకోమన్నారు, చేతికి కంకణంగా కట్టుకోమన్నారు ఆయన యొక్క లేఖనాన్ని. అంతేగాని ఎక్కడ ఆయన ప్రతిమా స్వరూపాన్ని చూపించడానికి వీల్లేదని చెప్పారు. ఆయన ఆ పోలిక కాదు అని ఖచ్చితంగా చెప్తున్నారు. నేను ఆ రూపం కాదు, ఏ రూపము ఆయనకి ఆపాదించకూడదు అని చెప్తుంటే అట్లాగే చేస్తున్నారు. ఎందుకు అంత పంతం? ఏమి కాదు అంటున్నారు, కాదు అని ఎందుకు అంటున్నారు? ఏమి కాదని ఏ ఆధారంతో చెప్పగలుగుతున్నారు? కనుక అవి తీసుకువేసుకొని ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించడం నేర్పించండి, నేర్చుకోండి.
అని దేవుడు సెలవిస్తున్నాడండి. నేను కాదు చెప్పేది. ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించమంటే ఈ ఫ్లెక్సీలు, ఫోటోలు, ఫ్రేములు కట్టించుకోవడం, ఇత్తడి బొమ్మలు చెక్కించుకుంటున్నారు. ఇంకా ఈ కాలంలో కూడా ఇత్తడి విగ్రహాలను చెక్కించుకుని ఇంట్లో పెట్టుకుంటున్నారు. యేసు ప్రభు ప్లాస్టిక్ బొమ్మలు, ప్లాస్టిక్ చిన్న చిన్న బొమ్మల్లో చూపిస్తున్నారు యేసు ప్రభుని. అదైనా పరిచయం చేయడం, అట్లాగైనా పరిచయం చేయడం, ఆయన లేఖనాన్ని పరిచయం చేయండి, ఆయన వాక్కును పరిచయం చేయమంటే ఇట్లా చేస్తున్నారు. మరి విధేయులయ్యమా మనం? ఆయన మాటకు విధేయులమయ్యమా? ఆనాడు విధేయులు కాకనే అడవిలో ఆకు రాలిపోయినట్టు రాలిపోయారని మనం చదువుకున్నాం. ఎందుకండి కొని తెచ్చుకోవడం మనం దేవుని యొక్క ఉగ్రతని? ఇప్పుడే ఆయన కృపను పొందుకుందాం. ఆయన యొక్క మాటను అనుసరించి ఆయన కృపలో వరదలుదాం, కృపకు పాత్రలు అవుదాం. కనుక ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.